మామయ్య, చిన్ననాడు బుట్టెను మామ చిలకల్ల నామో, కడిగిన గాని తుడిపిన గాని నామము బోదయ మామా. మామా మామయ్యా మామగారు.
దాసిముండా నీ దొంగ ఏడుపు లామిక.
మామయ్య, కొట్టేదేలా తిట్టేదేలా నామే నామమా, నామే నామమా. మామయ్య, మామ నన్ను దన్ని నా పాదము మామ నీకు నచ్చానయ్యా, అయ్యో నీకు నచ్చానయ్యా. అందినట్టి ఓ పాదము బట్టి బతిమాలు తాను. మామయ్య, మీరెంత చెప్పినను నా స్వామిని నేను ఏమాత్రమైన మరవలేను కదా.
ఏమిటికింటావే నువ్వు? దాసిన కొంపలో పెరిగిన దానికి దాసిన బుద్ధులే ఉంటాయి.
గోవిందా,
మరోసారి గోయిందన్న బట్టి పాకెట్ బుట్టలో కర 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 గొంతు కోస్తా.
బంగారు అట్ల బిడ్డ నా కొడుకు ఈ దాశ్రమం చేసుకుని నాశనం అయిపోయా.
శివ శివ, నా భర్తనేమో అనద్దండి మామయ్య.
అదిరా. ఏయ్, ఈ పాగేటి ఉంటున్న నిన్ను కొట్టినా తిట్టినా నీ పెళ్లి కోసం వచ్చిన నా చుట్ట బంధువులందరూ నా వెంటే ఉన్నారు. నిన్ను కొట్టినా తిట్టినా కోడాళ్ళు తన మామ కొడుతున్నాడని నన్ను ఆడిపోసుకుంటారా? ఇక్కడ కాదే నీకు <laughs> మా రాజ్యం ఉన్నది ఓరు కూడా ఆపురు పట్టినమనా, అక్కడికి రా, నీ కథ అక్కడ చూస్తా. ఏయ్, ఈ పాకెట్ ఒడ్డు నేను వదిలి వెళుతున్నా.
మా
ఈ సిలకల రథం ఉండాదు చూడు నీది.
అవును మామయ్య,
ఈ సిలకల రథం ఓలుగుండాపురి పట్టణము చేరకూడదు. కాలి నడకతో వస్తావో ఎట్లొస్తావో నీ కర్మ నువ్వు పడతావు. ఇక్కడ వదిలి వెళుతున్నా, మేము గుర్రాల పైన వెళుతున్నాం.
అలాగనే మామయ్య,
గుర్రాల పోకముందే ఓలుగుండాపురి పట్టణం చేరవలే. ఏమే
అలాగనే మామయ్య.
అలాగనే కాదే, ఎట్లొస్తావు? గుర్రాల కంటే ముందు వస్తావా? మాయమంత్రాలు తెలిసినా ఎట్లొస్తావురా? రథములో ఎక్కినాడు రా రాఘవరారెడ్డి. ఒరే మంత్రి శేఖర, ఆ మాయలాడిని పాకేటి పుట్టిన బదులు వచ్చాం.
అవునప్పా.
ఆ గుర్ర పడుగులు గుర్తులు పట్టుకొని ఓలుగుడాపురి పట్టణం చేరుతుందో ఏమో.
ఆ,
ఒకవేళ అది ఓలుగుడాపురి పట్టణం చేరినా మన అంతఃపురానికి రానివ్వద్దండి.
ఆ, మరెక్కడ ఉంచల్లప్పా?
అటు నుంచి అలాగే తీసుకుని వెళ్ళి ఏడేడు కడబెడలా కాపురం పెట్టండి రా.
ఆ, తమ ఆజ్ఞానుసారమప్పా.
జాగ్రత్త, ఏ దారిని వస్తుందో రానిది.
అలాగప్పా.
గోవింద, నా పెళ్ళి అర్ధ రా అర్ధమదారికి రాగానే ఈ పాగేటి ఒడ్డున మా మామగారి కష్ట నష్టములు అగపడుచున్నాయి కదా. ఇక ఈ చిలకల్ల బండిలో నేను ఓలుగొండాపురి పట్టణము చేరినా మరి ఇంకెన్ని కష్టములు వచ్చునని భక్తురాలు వెంకటేశుడా మహాని బావ ఓ వెంకటేశ ఓ శ్రీనివాస, నన్ను కరుణించి కాపాడారన్నా ఓ వెంకటేశ ఓ శ్రీనివాస.
ఈ చిలకల్ల రథము ఇక్కడ రన్నా నేను దాచవలేను మాయన్నాలారా. ఏడు మంది వల్ల అన్నగారిని మనసు నదలచినది కోడల సిన్నమ్మ. పాతాళానికి దిగదొక్కానే చిలకల్ల రథము ఆ వేళలోనా అంటూ ఆ భక్తురాలు ఆ యొక్క పర్వతములాగా ఉన్న చిలకల్ల రథాన్ని ఆ యొక్క పాతాళానికి దిగదొక్కి తిరిగి అత్తగారి ఓళ్ళగుండలకి ఏ విధంగా పోతున్నదంటే, పాగేటి ఒడ్డు వదిలినాదిరా కోడల సిన్నమ్మ ఆ వేళలోనా. చెట్టులెంబాడి గుట్టలెంబాడి తన నడిచానమ్మా కోడల సిన్నమ్మ తల్లి. చిన్న చిన్నగా ఓలుగొండ కోచార వచ్చానమ్మా కోడల సిన్నమ్మ. అన్నయ్య, ఓలుగొండాపురి పట్టణంలో మామగారు ఎక్కడ ఉండమన్నారు మామయ్య?
అమ్మా, ఏడేడు కాడ మేడల్లో ఉండాలమ్మా.
గోవింద, నేటి దినమున ఓలుగొండాపురి పట్టణం చేరగానే మా మామగారు నాకు ఏడు ఏడు కడమేడల కాపురం ఇచ్చారు కదా.
అవును అవును కదా.
పరందామా, వారవార శనివారము నాడు ఒక్క పొత్తులతో కొడల సిన్నమ్మ తల్లి అలవనేరి కోనేటిల తల్లి స్నానము చేసినది ఎప్పుడు. పగడమంత కర్పూరము రామ పారాధూపములు తల్లి ఏడు గడియల మద్దిలేటికి పూజలు చేసినది తల్లి. ఏడు మంది వల్ల అన్నగారిని మనసున దలచింది. ఏడు ఏడు కడ మేడలలో నా పడి నిద్రపోయా కోడల చిన్నమ్మ తల్లి.
అడ్డ పెట్టలే.